తీరప్పావై 20వ పశురామ్. ముప్పత్తు మూవర్ అమరర్కు మున్ శెనృ, కప్పం తవిర్కుం కలియే తుయిలెళా'య్, శెప్పముడైయాయ్ తిఱలుడైయాయ్, శెట్రార్కు వెప్పం కొడుక్కుం విమలా తుయిలెళా'య్, శెప్పన్న వెన్ములై శెవ్వాయి శిఋమరుంగుల్, నప్పిన్నై నంగాయ్ తిరువే తుయిలెళా'య్, ఉక్కముం తట్టొళియుం తందున్ మణాళనై, ఇప్పోదే యెమ్మై నీరాట్టేలోరెంబావాయ్ ॥ ఆండాళ్ తిరువడిగలే శరణం. నిన్ను ఆర్తితో ఆశ్రయించకముందే ముప్పది మూడు కోట్ల దేవతల భయాన్ని పోగొట్టి రక్షించిన ఓ పరంధామ, నిద్ర మేలుకో. ఓ స్వర్ణకలశం వంటి వక్షస్థలం గలవాడా, అరివీర భయంకర పరాక్రమశాలి, నిద్ర మేలుకో. స్వర్ణకలశముల వంటి వక్షోజములు గలదానా, ఎర్రని పెదవులు గలదానా, సన్నని నడుము కలదానా నప్పిన్న మేలుకో. నీ భర్తకి అద్దము విసనకర్ర ఇచ్చి నీ స్వామితో స్నానం చేయించవే అమ్మా. లోకానికి శుభాన్ని చేకూర్చేటువంటిది మనం చేసే ఈ శ్రీవ్రతము అని ఈ పాశురంలో చెప్పబడింది. హరే కృష్ణ.